Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. మన ఆంధ్రప్రదేశ్లో మీడియాలు ఎలా ఉన్నాయంటే, కొన్ని మీడియాలు పని కట్టుకొని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా లేకపోయినా, ప్రతిపక్షంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గురించి విష ప్రచారం చేయడం, ఆయన గురించి లేనిపోని రాతలు రాయడం ఇదే పనిగా పెట్టుకున్నాయి. మరి సంవత్సరాల తరబడి జగన్మోహన్ రెడ్డి గురించి అనేక వార్తలు రాస్తూనే ఉన్నారు. మరి ఈ వార్తలు రాస్తూ ఉంటే కనీసం ప్రజలైనా అసహించుకుంటారు అని కూడా ఆ మీడియా వ్యవస్థలకు కానీ యాజమాన్యాలకు కానీ లేవు. సిగ్గు అనేది కొంచెమన్నా ఉంటుందా లేదా? ఒక రాజకీయ నాయకుని గురించి పదే పదే వార్తలు రాస్తుంటే కనీసం ఆ పేపర్ చదివే వాళ్ళన్నా అసహించుకుంటారు. ఏళ్ల తరబడి ఒక నాయకుని గురించే మనం వార్తలు రాస్తున్నాము, ఇప్పుడు ఆయన ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నాడు, ఇప్పుడు కూడా ఆయన గురించే వార్తలు రాస్తే జనాలు ఏమనుకుంటారు అనే ఆలోచన కూడా మీడియా వ్యవస్థలకు లేదు, ఆ యాజమాన్యాలకు లేదు. సిగ్గు సిగ్గు ఇలాంటి వార్తలు ఎన్ని సంవత్సరాలు మేము చదవాలి అని కొంతమంది ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎంత నీచంగా వార్తలు రాస్తున్నారంటే ప్రజలను మభ్యపెడుతున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందా లేదా, ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది అని రాయడంలో పూర్తిగా విఫలం చెందుతూ ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గురించి రాయడమే వాళ్ళు పనిగా పెట్టుకొని నెలలు సంవత్సరాలు ఇలా రాస్తూనే ఉన్నారు. మన రాష్ట్రానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు రావడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత కొన్ని భవనాలు ప్రారంభించి తర్వాత సాయంత్రము ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఇంటికి డిన్నర్కి వెళ్ళారు. అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ భేటీ అయ్యారు. ఈ భేటీలో ఎవరైనా రాష్ట్ర అభివృద్ధి గురించి లేదా కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎలా నిధులు తీసుకొని రావాలి, పోలవరం ఎలా పూర్తి చేయాలి, అమరావతికి ఎలా నిధులు తీసుకురావాలి, ఇలాంటి వాటిపై చర్చిస్తారు. కానీ కేంద్ర హోంశాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆయన జగన్మోహన్ రెడ్డికి ఎక్కడెక్కడ విలాసవంతమైన భవనాలు ఉన్నాయి అని అడిగారంట. ఇది వినడానికి కూడా చాలా వింపతిగా ఉంటుంది. ఆయన కేంద్రం నుంచి రావడం ఏంటి, ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఎన్ని భవనాలు ఉన్నాయి, ఆయన ఎక్కడెక్కడ ఇండ్లు కట్టుకున్నారు, ఇవన్నీ అడుగుతారా? ఒక కేంద్ర హోంశాఖ మంత్రి జగన్మోహన్ రెడ్డి గురించి అడగడానికి ఆంధ్రప్రదేశ్కి వచ్చాడా? హైదరాబాద్లో ఇండ్లున్నాయి, బెంగళూరులో ప్యాలెస్ ఉంది, అలాగే తాడేపల్లిగూడెంలో ఉండాది. అలాగా కూటమి నాయకులు అమిత్ షా గారికి చెప్పారు, ఆయన గురించి ఆరాధీశారని పత్రికలు వార్తలు రాయడం, ఇది ఎంత నీచంగా మీడియాలు వ్యవహరిస్తున్నాయో దీన్ని బట్టి మనం ఆలోచించవచ్చు. కేంద్ర హోంశాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆయన కూటమి నాయకులతో సమావేశం నిర్వహిస్తే అందులో జగన్మోహన్ రెడ్డి గురించి ఎక్కువగా మాట్లాడారంటూ వార్తలు రాశాయి కొన్ని పత్రికలు, మీడియా సంస్థలు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నాడు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో బీజేపీకి, ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి సంబంధాలు చాలా బాగున్నాయి. బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ఇండ్లున్నాయి, ఎన్ని భవనాలు ఉన్నాయి, ఇవేమి కేంద్ర పెద్దలకు తెలియదా? అంత తెలుసుకోలేని పరిస్థితుల్లో కేంద్రం నాయకులు ఉన్నారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ కూర్చొని కూటమి నాయకులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని ఇండ్లున్నాయి, ఎన్ని భవనాలు ఉన్నాయి, ఇవన్నీ అడుగుతాడా? మనం రాస్తే ప్రజలు ఎలా చదువుతారు అని కూడా ఆలోచించని స్థితిలో మీడియాలు ఉన్నాయి. కొన్ని మీడియాలు ఇంత దారుణంగా వార్తలు రాస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రానికి ఏం మంచి చేస్తారు? ఈ పత్రికల వల్ల మన రాష్ట్రానికి వచ్చే లాభం ఏంటనేది ప్రజలే నిర్ణయించుకోవాలి. ఇలా తప్పుడు వార్తలు రాసి ప్రజలను మభ్యపెడుతుంటే ఇంకా రాష్ట్రం అభివృద్ధి చెంది ప్రజలకు మంచి జరగాలంటే ఎక్కడ జరుగుతుందనేది ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఇండ్లు ఎన్నున్నాయి తెలుసుకోవడానికి వచ్చినట్లు మీడియా కథనాలు రాయడం హాస్యాస్పదంగా ఉంది.